వాయుగుండం ప్రభావంతో కురిసిన భారీ వర్షాలు జల ఖడ్గమై ఉరిమి సుక్కోలు పై విరుచుకుపడింది. దీంతో వంశధార, నాగావళి నదులు ఉగ్రరూపం దాల్చాయి. ఊళ్ళు పాడి పంటలపై గంగమ్మ పొంగి పొర్లింది. రోడ్లు ఏరులయ్యాయి, కాలనీలు కాలువలయ్యాయి. ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. తీరని నష్టాన్ని మిగిల్చి అన్నదాత కష్టాన్ని నీరుగార్చేశాయి. ప్రస్తుత నదీ తీర ప్రాంతాల దగ్గర ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. వరద ఉధృతికి నదీ తీర ప్రాంతాల్లో పలు చోట్ల గట్లు కోతకు గురవడం, అలాగే బలహీనపడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. దానికి సంబంధించిన దృశ్యాల్ని కూడా TV9 screen మీద మీకు ఇస్తూ ఉన్నాం. గొట్టా బ్యారేజ్ నిన్న ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది అన్నది స్పష్టంగా చూడొచ్చు. శుక్రవారం రాత్రి గొట్టా బ్యారేజ్ దగ్గర ఫ్లడ్ బ్యాంక్ గట్టు కొంతమేర కోతకు గురైంది. గండిపడే ప్రమాదం ఉందని అధికారులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాత్రికి రాత్రి సమీప గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే యుద్ధ ప్రాతిపదికన గట్టును పటిష్టం చేయడంతో ఉదయానికి సాధారణ పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం వరద ఉధృతి తగ్గినా నదీ తీర ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచించారు. ప్రమాదం ఇంకా పొంచి ఉందని హెచ్చరించారు. దీంతో నదీ తీర ప్రాంతాలు చిగురు టాకుల్లా వణికిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అక్కడి పరిస్థితిని నాగావళి నదీ తీరం నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
నిన్నటితో పోలిస్తే నాగావళి వంశధార నదుల వరద ఉధృతి కొంతమేర తగ్గింది. అయితే సాధారణ రోజుతో పోలిస్తే మాత్రం ఇంకా ఎక్కువగానే వరద ఉధృతి ఉందని చెప్పొచ్చు. అటు వంశధార నదికి నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయానికి 1,05,000 క్యూసెక్ల వాటర్ వరద నీరు అయినటువంటిది గొట్టా బ్యారేజీకి చేరుకున్నటువంటి పరిస్థితి. 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. అయితే అది ఈరోజు ఉదయానికి 40,000 క్యూసెక్లకు తగ్గింది. అదేవిధంగా అక్కడ ప్రస్తుతం 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అనేటువంటిది కొనసాగుతూ వస్తుంది. ఇటు వంశధార పరిస్థితి అలా నిన్న రాత్రి నుంచి కూడా తగ్గుతూ వస్తుంది క్రమేపీ. అయితే నాగావళికి మాత్రం నిన్న సాయంత్రం నుంచి వరద ఉధృతి పెరిగినటువంటి పరిస్థితి. శ్రీకాకుళం జిల్లాలోని నారాయణపురం ఆనకట్ట దగ్గరకు వచ్చేసరికి నిన్న రాత్రి 10 గంటల సమయానికి 50,000 క్యూసెక్ల వాటర్ అనేటువంటిది నారాయణపురం ఆనకట్ట వద్దకు చేరుకున్నటువంటి పరిస్థితి. వచ్చిన వాటర్ని వచ్చినట్టుగానే దిగువకి విడిచిపెట్టారు. అయితే ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ గట్లు చాలా కోతకు గురవటం, చాలా వీక్గా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్తున్నారు. ఆ శ్రీకాకుళం దగ్గర నాగావళి దగ్గర చూసుకున్నట్లయితే నిన్న ఉదయానికి ఈ ప్రాంతమంతా కూడా అక్కడ బ్రిడ్జ్ వరకు కూడా, ఇక్కడ నుంచి బ్రిడ్జ్ వరకు కూడా ఈ గట్టంతా వెళ్లేందుకు వీలుగా ఉండేటువంటి పరిస్థితి. అయితే మొత్తం కూడా నాగావళి వరద ఉధృతితో మొత్తం ఇక్కడ గట్టంతా కోతకు గురై చూడొచ్చు. అవతల వైపు కూడా నాగావళి నది వాటర్ అనేటువంటిది వరద నీరు ఇంకా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. 2018లో కొంత వరద ఉధృతి వచ్చినటువంటి నేపథ్యంలో అవతల అటువైపు గట్టు పక్కనే స్కూల్ ఉంది, అదేవిధంగా అటు బరేయార్డ్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో దానికి సేఫ్ సైడ్గా ఇక్కడ ఇసుక బస్తాలతో అక్కడ దాదాపు ఆ బ్రిడ్జ్ వరకు కూడా అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఇక్కడ ఇసుక బస్తాలతో చిన్న గట్టులా వేశారు. అది మొత్తం కూడా నిన్న రాత్రి వచ్చినటువంటి ఫ్లడ్కి మొత్తం కూడా ఎక్కడికక్కడ కోతకు గురై మొత్తం గట్టంతా కూడా దెబ్బతింది. ఇంకా గట్టు పైనుంచి కొన్ని దగ్గర కోతకు గురై గట్టు పైనుంచి వరద నీరు, నాగావళికి సంబంధించిన వరద నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా ఆ నదీ తీర ప్రాంతాలకి వెళ్ళొద్దు, దూరంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9 Srikakulam.